Calvary cross ministries వారు నిర్వహించు 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ 10, 2024 గురువారం. సమయం ఉదయం 10 గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే వాగ్దానంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి. దేవుని సముఖంలో మీ యొక్క దినము ప్రారంభాన్ని గడపండి. అనుదినము దేవునితో మనం మాట్లాడుతూ ప్రార్థిస్తూ మన అక్కర్లను ఆయన సముఖంలో తెలియపరుస్తూ ఉండగా దేవుడు నిశ్చయంగా మన దినములను, మన రోజులను మనకు ఆశీర్వాదకరంగా ప్రభు దయచేస్తాడు. సంవత్సరం వెంబడి సంవత్సరం గతించిపోతూ ఉండగా మరి మరి ఎక్కువగా మనం దేవునితో సహవాసంలో కొనసాగుతూ ఉండగా మిగిలిన దినములను, సంవత్సరములను, మన ఆయుష్కాలాన్ని నిశ్చయంగా దేవుడు ఆశీర్వాదకరంగా నడిపించిపోతూ ఉన్నాడు. ఆమేన్. కనుక ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, ధ్యానించండి. రెండోదిగా అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. కనుక అనుదినం ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని వీక్షించి ప్రార్థనలో ఏకీభవించి అనేకులకి తెలియపరచండి. మీ ఆత్మీయ జీవితాలు దేవుడు ఇంకా మిమ్మల్ని బలపరచబోతున్నాడు, ప్రోత్సహించబోతున్నాడు. ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 20, 21 వచనములు. నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను. అడవి జంతువులును అడవి కుక్కలును నిప్పుకోళ్లును నన్ను గనపరచును. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రము ప్రచురము చేయుదురు.
ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా. నేను ఏర్పరచుకొనినటువంటి నా జనులు త్రాగుటకు అరణ్యములో నేను నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులను కలుగజేయుచున్నాను. వారి దాహార్తిని తీర్చుట కొరకు, వారి దాహాన్ని చల్లార్చుట కొరకు, తృప్తిపరచుట కొరకు నేను అరణ్యంలోను ఎడారిలోను సెలయేళ్లను, నదులను, మరి నీటిని పుట్టించుచున్నాను, ప్రవహింపచేయుచున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. అంతేకాక అడవి జంతువులు, అడవి యొక్క కుక్కలు, అడవి నిప్పుకోళ్ళు అన్నీ కూడా దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాయంట. అంతకన్నా ప్రాముఖ్యంగా దేవుని యొక్క వాక్యము ఈ దినం ఆయన వాగ్దానం ఏమని మాట్లాడుతున్నాడంటే, నా నిమిత్తము నేను ఏర్పరచుకుని నా జనులు నాకు స్తోత్రము ప్రచురం చేయుదురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. శ్రమ కలిగినప్పుడు ప్రార్థించాలి, సంతోషం కలిగినప్పుడు దేవుని నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఆయన నామాన్ని స్తోత్రము చేయమని దేవుని యొక్క లేఖనం కదా. అట్లా ఈ దినం ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే, నా నిమిత్తము నేను ఏర్పరచుకొని నా జనులు స్తోత్రము చేయుదురు అని ప్రకటిస్తూ ఉన్నాడు, వాగ్దానాన్ని ఇస్తున్నాడు. అంటే నీకు ఇక ఇంతకాలం శ్రమ కలిగిందేమో, పోరాటాలు కలిగాయేమో, అయితే ఈ దినం ప్రభు అంటున్నాడు, నీవు స్తోత్రము చేయనట్లుగా ఏం చేయబోతున్నాడంటే ఒక మంచి మేలైన అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడు. ఆమేన్. నువ్వు సంతోషించి ప్రభు నామాన్ని పాడి స్తుతించి ఆయన నామాన్ని స్తోత్రం చేయనట్లుగా నీ జీవితంలో ఒక ఆనందకరమైన కార్యాన్ని నీ దేవుడిక చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఆమేన్ అని చెప్పి మాటను మీరు రిసీవ్ చేసుకుంటారా? దేవుడిస్తున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానం, నా నిమిత్తము నేను ఏర్పరచుకుని నా జనులు నా స్తోత్రమును ఇకను ప్రచురం చేయుదురని. సంతోషముతో నింపబోతున్నాడు, మేలైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఏదో ఒక అద్భుతాన్ని దేనికోసం వేచి ఉన్నావో, దేనికోసం ప్రార్థిస్తూ ఉన్నావో, నిశ్చయంగా నీ యొక్క నిరీక్షణకు ఆయన మంచి సమాధానాన్ని ఇక మీద దయచేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని రెగ్యులర్గా వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు ఇస్తున్న మాట, స్తోత్రము చేయబోతున్నారు మీరు అందరూ. ఎందుకు అంటే అద్భుతాన్ని ప్రభు నీ జీవితంలో చేయబోతున్నాడు. సంతోషించదగిన వేళను, కార్యములను నీ జీవితంలో ప్రభు కలగజేయబోతున్నాడు. ఆయన అంటున్నాడు కదా, ఎడారిలో సెలయేళ్లను, అరణ్యంలో నీళ్లను నా ప్రజలు త్రాగుట కొరకు, వారు దాహార్తి చల్లార్చబడుట కొరకు, తృప్తి కలుగుట కొరకు, వారి ప్రాణము సొమ్మసిల్లిన వారి యొక్క ప్రాణము తెప్పరిల్లుట కొరకు నేను అరణ్యములోను ఎడారిలోను నీళ్లను పుట్టించుచున్నాను, సెలయేళ్లను ప్రవహింపచేయుచున్నానని. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానం దేవుడు మీ జీవితంలో చేయబోతున్నారు. మీ అరణ్యము, మీ ఎడారి అంటే మీ పోరాటాలు, మీ ప్రతికూలతలు, ఏది నీకు ఆయాసాన్ని కలిగిస్తుందో, ఏది నిన్ను బాధ పెడుతుందో, ఏ యొక్క అవమానముతో ఉంటున్నావో, ఏది అక్కర కలిగి దేవుని సముఖంలో మొరపెడుతూ ఉన్నావో, ఈ అరణ్య అనుభవం, ఈ ఎడారి అనుభవం అన్నిట్లో నుండి దేవుడు ఏం చేయబోతున్నాడంటే ఇకను నీకు చక్కటి సేదదీరే మార్గాన్ని చూపించబోతున్నాడు. నీళ్లను, దీవెనను, ఆశీర్వాదాన్ని నువ్వు అక్కర కలిగి అడుగుతున్న సమస్తమును ఆయన చిత్తానుసారంగానే ప్రభు నీకు దయచేయబోతున్నాడు. అందు నిమిత్తము నీవు ఇక ప్రభు నామాన్ని స్తోత్రం చేయబోతూ ఉన్నావు. హల్లెలూయా. కాబట్టి వాగ్దాన్ని నమ్మండి, విశ్వసించండి. గర్భఫలమైన, నిరుద్యోగమైన, కోర్టు కేసులైన, భూతగాథలైన నీ నిరీక్షణ ఇకను ఫలించి వర్ధిల్లి నీకు గొప్ప సమాధానాన్ని తీసుకొని రాబోతుంది. దేవుడు నీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. ఆమేన్.
కాబట్టి దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకోనండి. ప్రయత్నిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. దేవుడు నిశ్చయంగా మీ యొక్క ప్రార్థనతో కూడిన ప్రయత్నానికి ఇకను ఆయన తన చిత్తానుసారమైన జవాబునిచ్చి నిన్ను తృప్తిపరచబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుందాం, ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. ఇంకా అనేకులకి తెలియపరచండి. మరి హృదయపూర్వకంగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని మీరు ప్రార్థిస్తూ కనిపెడుతుండగా అతి త్వరలో నీవు ఎదురు చూస్తున్న అద్భుతమైన కార్యం ప్రభు నీ జీవితంలో చేయబోతున్నారు. ఆమేన్. అద్భుతమైన కార్యం నీ జీవితంలో యేసు నామంలో ఈ దినమే అది జరుగునుగాక. ఆమేన్. మరి శ్రేష్టమైన ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you Holy Spirit God. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడుతున్నారు ప్రభా. నీవేర్పరచుకుని నీ ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లను ప్రభా పుట్టిస్తానని, సెలయేర్లను ప్రభా ఎడారిలో కలగజేసేదనని సెలవిస్తున్నావు. అవునయ్యా, ఇదిగో ప్రభా, నీ నిమిత్తం ప్రభా నీవు నాయన ఏర్పరచుకొని సృజించినటువంటి నీ ప్రజలు మీ నామాన్ని ప్రచురం చేయుదురని ప్రభా ఈ దినం సెలవిచ్చావు. అరణ్యంలోని ప్రభా అయ్య నిప్పుకోళ్ళు నాయన తండ్రి, ఇదిగో ప్రభా అడవి కుక్కలు నాయన, జంతువులు ప్రభా సమస్తము నాయన మీ నామాన్ని ఘనపరుస్తూ ఉంటుండగా, మరి ముఖ్యంగా ప్రభా నీ ఊపిరి చేతనైన జీవం పొందిన మేము నిశ్చయంగా ప్రభా మీ నామాన్ని స్తోత్రము చేయునట్లుగా అద్భుతమైన కార్యములు ఇది మొదలుకొని బిడ్డలందరి జీవితాలను జరుగునుగాక. ఏ అరణ్యమో ప్రభా విడుదల దొరుకుట కొరకై ఇదిగో నీళ్లని అద్భుతం ఏసునామలికను ఓపెన్ అవునుగాక. ఏ ఎడారి గుండా ప్రయాణిస్తున్నారో వారు ఆదరించబడునట్లుగా, వారి ప్రాణములు తెప్పరిల్లునట్లుగా సెలయేళ్ల వంటి తండ్రి బహుమానము ప్రభ ఆశీర్వాదం నాయన దీవెన ఏసునామలు ఇప్పుడే వారి కన్నులకి కనపడునుగాక. అద్భుతం జరిగించండి, మేలు దయచేయండి, స్వస్థతనివ్వండి, ఆత్మీయంగా బలపరచండి, మంచి నాయన కుటుంబాన్ని స్థిరపరచండి ప్రభా. అయ్యా నీ బిడ్డలు అక్కరగా ఉన్న సమస్తమును మీ చిత్తానుసారంగా తీర్చి బిడ్డలను తృప్తిపరచమని ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. పేరు పేరున జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానం వారి జీవితంలో ఈ నూతన సంవత్సరంలో నెరవేర్చండి ప్రభా. చక్కటి దీవెనతో సమాధానంతో కుటుంబాలు కట్టబడాలని నీ కొరకు నాయన నీ ప్రజలు ఆయత్తపరచబడుదురుగాక. నీ సాక్షులుగా వారందరూ నిలబెట్టి వాడుకొనమని యేసునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, 2024 ఆగస్టు 22వ తారీఖు నుండి khammam పట్టణం బల్లెపల్లి Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో 50 దినములు ఉపవాస ప్రార్థనలు ప్రారంభించడం జరిగింది. మరి ప్రతి వారం కూడా అత్యంత బలమైన వర్తమానము ద్వారా తన ప్రజలతో దేవుడు మాట్లాడుతూ బలమైన కార్యాలను జరిగిస్తూ ఉన్నారు. రోగులను స్వస్థపరచడం, బలహీనులను బాగు చేయటం, గర్భఫలం విషయమే ప్రభు కార్యం జరిగిస్తూ మరి ఆత్మీయంగా బలపరుస్తూ దేవుడు తన ఆత్మ ద్వారా తన ప్రజలకు విడుదల అనుగ్రహిస్తూ ఆయన కృపతో ప్రారంభించబడినటువంటి ఉపవాస దినములు మరి చివరి వారంలోనికి మనం అడుగు పెట్టడం జరిగింది. గురువారం రోజున అక్టోబర్ 10వ తారీఖు ఉదయకాలం 10 గంటలకు మరి Calvary cross మినిస్ట్రీస్లో ఈ 50 దినముల ఉపవాస ప్రార్థన ముగింపు సభ ఉదయకాలం జరగబోతూ ఉంది. ప్రేమతో దైవ సేవకులంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉండగా కుటుంబాలతో రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Calvary cross ministries వారు నిర్వహించు 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ 10, 2024 గురువారం, సమయం ఉదయం 10 గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.